సేమియా వేపి పెట్టుకున్నాను, నెయ్యి వేసి వేపి పెట్టుకున్నాను కొంచెం. ఇక్కడైతే పాలైతే దీంట్లోకి వేసి స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను. కొన్ని కొన్ని వేసుకోవాలి, లేదంటే పొంగుతుంది. ఒక కప్పు పాలు వేసాను, ఒక కప్పు నీళ్ళు వేస్తున్నాను. సింపుల్గా మా అమ్మ చేస్తుండే అదే స్టైల్లోనే వేస్తున్నాను. నేను ఏం ఎక్కువ కిస్మిస్ కిస్మిస్ అయితే వేయటం లేదు, కొంచెం బెల్లం అయితే వేస్తున్నాను. మా అద్దు అయితే ఈడ అరుస్తున్నాడు, ఏమ్మా ఏం మరి అన్విత్ హోంవర్క్ చేసుకుంటున్నాడు, ఏం చేస్తున్నాను
A B C D E
మరుసటి చెప్పు.
A B C D E.
అమ్మా గుడ్ బాయ్ రన్విత్
ఇక చూడ ఇంకా
రాసినాడుగా, సైడ్ అంతా రాసాడేమో రన్విత్. పాలు మరిగినాకైతే బెల్లం అయితే దంచుకోవాలా. సేమియా వేసినాకే మనం బెల్లం వేసుకోవాలా, ముందే వేస్తే సేమియా ఉడకవు. చూడండి పాలైతే వేసేసాను కదా, మరిగినాకైతే సేమియా వేసేసి కొంచెం కొబ్బరి తురిమేసి అయినాకైతే బెల్లం దంచుకొని బెల్లం సేమియా వేస్తున్నా, బాగుంటుంది హెల్త్కి కూడా అని బెల్లం సేమియా అయితే వేసేస్తున్నాను ఈరోజు మా ఇంట్లో. చూడండి పాలైతే మరిగిపోయినాయి. ఇప్పుడైతే నేనైతే సేమియాలు అయితే వేసేస్తాను. సేమియా బాగా ఉడికినాకైతే బెల్లం మీదైతే మనం ఒక కప్పు తీసుకున్నాము కదా, ముక్కలు కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. మనకి ఎక్కువ కావాలంటే కప్పు కప్పు వేసుకోవచ్చు, నేను సరిపోతుందని ఇంత వేసినాను. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు సేమియా పాయసం, పాల సేమియా పాయసం అయితే రెడీ అవుతుంది. ఇది బాగా ఉడికినాక అయితే బెల్లం వేసుకోవాలా. మనం అట్లే వేసుకుంటే సేమియా ఉడికినాకే మనం బెల్లం వేసుకోవాలా, లేదంటే గిన ఉడకదు సేమియా. ఇంకా దీంట్లో కొంచెం కొబ్బరి అయితే తురుము పెట్టుకొని ఇంక అంతే. మా ఇంట్లో సింపుల్గా బెల్లం పాయసం, సేమియా పాయసం. పాయసం నీళ్ళు నీళ్ళుగా ఉంటేనే బాగుంటుంది, చిక్కగా ఉంటే అది తినే టేస్ట్ బాగుండదని కొంచెం వా పాలు వాటర్ అయితే కొన్ని ఎక్కువ వేసేసాను. అందాజు మీద అయితే వేసాను నేను. ఒక కప్పు పాలు వేసి ఒక కప్పు నీళ్ళు వేసి మళ్ళీ కొన్ని నీళ్ళు. చూడండి పాల సేమియా అయితే ఉడికిపోయింది, మెత్తగా అయిపోయింది. చూడండి పాల సేమియా అయితే ఉడికిపోయింది. ఇట్లా మనకు బాగా ఉడికినాక అయితే బెల్లం వేసుకోవాలా. కొంచెంసేపు ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించి సేమియాలు అయితే ఉడికినాయి, చూపిస్తాను చూడండి. ఇక మెత్తగా అయిపోయినాయి.
ఇప్పుడైతే నేనైతే బెల్లం వేసేస్తాను. అయితే వేసేసాను. ఇదంతా ఉడికి కరిగే లోపల కొబ్బరి అయితే తురుము పెట్టుకుంటాను. చూడండి, పాయసం అయితే ఉడికిపోయింది, మెత్తగా అయిపోయింది, చిక్కగా కూడా అయిపోయింది. తురిమిన కొబ్బరి అయితే వేసేస్తాను. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇంకా చిక్కగా అయితే చాలా చిక్కగా అయితే బాగుండదు కదా, ఇట్లే ఉండాలి. అంత చిక్కగా ఏం కాలేదు, ఒక రకంగా అయితే అయింది. చూడండి, ఇంక అయిపోయి కప్పులోకి వేసుకొని నెయ్యి వేసుకొని అయితే తినొచ్చు. సూపర్ టేస్ట్ ఉంటుంది. మనం నెయ్యి కూడా వేసుకోవచ్చు ఇట్లా దీనిపైన కూడా. నేనైతే వేయలేదు, ఏం చేసేటప్పుడు వేసినాం కదా అందుకోసం అయితే వేయలేదు. చూడండి, సూపర్గా వచ్చింది టేస్ట్ అయితే. ఇప్పుడు చేసి మా చూస్తాడు హర్షిత్.